మనిషి ఒక జన్మ రెండు జీవితాలు. మనిషి ఒకసారి పుట్టి ఒక్కసారే చనిపోతాడు. మనలోని అవయవాలు మాత్రం మనతో పాటు పుట్టి మనతో పాటు మరణించవు, మరొకరికి కూడా జీవితాన్ని ఇస్తాయి. ఒక మనిషికి చూపునిచ్చిన రెండు కళ్ళు ఆ వ్యక్తి మరణించిన తర్వాత మరో ఇద్దరికి చూపునిస్తాయి. అందుకు నేత్రదానం అనే ఒక మహోన్నతమైన గుణంతో పాటు cornea రిప్లేస్మెంట్ అనే అత్యంత నైపుణ్యమైన చికిత్స తోడవ్వాలి. నేత్రదానం అంటే కళ్లను దానం చేయటం. ఒక వ్యక్తి మరణించిన తర్వాత వారి కళ్లను తీసి మరొకరికి అమర్చటం అన్నమాట. ఒక వ్యక్తి నుంచి సేకరించిన రెండు కళ్లలో ఒక్కొక్క కంటిని ఒక్కొక్కరికి అమరుస్తారు. కాబట్టి ఒకరు నేత్రదానం చేస్తే ఇద్దరికి చూపొస్తుంది. ఇది పూర్తిగా స్వచ్ఛందంగా జరుగుతున్న మహోన్నతమైన కార్యక్రమం. సమాజంలో cornea దెబ్బతినడం కారణంగా దృష్టి లోపంతో బాధపడుతున్న వాళ్ళు ఎక్కువ మందే ఉన్నారు. నేత్రదానం ప్రతిజ్ఞ చేసిన వారు తక్కువ మంది ఉన్నారు. ఏడాదికి రెండు లక్షల కార్నియాల అవసరం ఉండగా ప్రస్తుతం కేవలం ఏడాదికి దాదాపు నలభై ఐదు వేలు మాత్రమే అందుబాటులో ఉంటున్నాయి. పేషెంట్కి దెబ్బతిన్న cornea అంటే కంటి మీద ఉండే పారదర్శకమైన పొరను తొలగించి దాత నుంచి సేకరించిన ఆరోగ్యకరమైన కార్నియాను అమరుస్తారు. దీనిని cornea రిప్లేస్మెంట్ లేదా కెరటోప్లాస్టీ లేదా కార్నియల్ గ్రాఫ్టింగ్ అంటారు. ఈ సర్జరీ చేయడానికి నేత్రదాత బ్లడ్ గ్రూప్, గ్రహీత బ్లడ్ గ్రూప్ ఒకటే కావాల్సిన అవసరం లేదు. అంటే ఆ రెండూ మ్యాచ్ కావాల్సిన అవసరం లేదన్నమాట. cornea పారదర్శకంగా ఉంటూ బయటి దృశ్యాలను కంటి లోపలికి చేరవేస్తుంది. కార్నియాలోని పారదర్శకత లోపించినప్పుడు అది రెటీనాకు సరైన సమాచారాన్ని చేరవేయలేదు. దానిని కార్నియల్ blindness అంటారు. ఈ సమస్య నుంచి బయటపడాలంటే పాడైన కార్నియాను తొలగించి ఆరోగ్యకరమైన కార్నియాను అమర్చటమే మార్గం. దాత నుంచి సేకరించిన తర్వాత కంటి వైద్య నిపుణులు కార్నియాను క్షుణ్ణంగా పరిశీలిస్తారు. ఇన్నర్ లేయర్ అంటే ఎండోథీలియం శక్తిని పరీక్షిస్తారు. అది సరిగ్గా ఉంటే ట్రాన్స్ప్లాంటేషన్ ప్రక్రియ ద్వారా దానిని అవసరమైన వారికి అమరుస్తారు. ఎవరెవరికి అవసరం ఉంటుంది? సూడోపేకిక్ బుల్లస్ కెరటోపతి, keratoconus, కార్నియాకు గాయాలు అంటే corneal injuries, corneal degeneration, corneal ulcers, endothelial decompensation, పుట్టుకతోనే తెల్లటి cornea ఉండటం, congenital corneal opacity, chemical burns అంటే రసాయనాల వల్ల cornea దెబ్బతినటం. మరణానంతరం ఆరు గంటల్లోపు కళ్లను సేకరించాలి. అంతవరకు మృతుని కనురెప్పలను మూసి కళ్ల మీద తడిగుడ్డ లేదా దూదిని లేదా ఐస్ ముక్కలను ఉంచాలి. తల ఎత్తులో ఉండేటట్లు చూడాలి. తల కింద రెండు తలగడలు ఉంచాలి. మృతదేహం ఉన్న గదిలో ఫ్యాన్ వేయకూడదు. దీనివల్ల cornea డ్రైగా మారి చెడిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. కానీ గదిలో వీలైనంత వరకు చల్లగా అంటే లో టెంపరేచర్తో ఉండాలి. అధునాతనమైన పరికరాలు అందుబాటులో ఉన్న ప్రస్తుత నేపథ్యంలో కంటి నల్లగుడ్డు మీద ఉండే కార్నియాను మాత్రమే సేకరిస్తున్నారు. కాబట్టి నేత్రదానం చేసినా కంటి ఆకారంలో మార్పు కనిపించదు. ఒకవేళ పాత పద్ధతిలో కంటిని మొత్తంగా తీసినట్లయితే ఆ స్థానంలో కృత్రిమ కంటిని అమర్చుతారు. పార్థివ దేహం మామూలుగా కళ్ళు మూసుకున్నట్టే కనిపిస్తుంది. కార్నియాను సేకరించిన తర్వాత దాన్ని cornea బ్యాంక్ అంటే ఐ బ్యాంకులో ఉంచుతారు. ఆ తర్వాత మరొకరికి అమర్చుతారు. వీలైనంత త్వరగా కంటిని సేకరించేందుకు వీలుగా I bank ప్రతినిధులు, వైద్య నిపుణులు వచ్చేలోపే మరణించిన వ్యక్తి తాలూకు డెత్ సర్టిఫికెట్, మెడికల్ రికార్డ్ సిద్ధంగా ఉంచడం మంచిది. మృతునికి వారసులుంటే వారి అనుమతి తప్పనిసరి. ఆపరేషన్ తర్వాత వచ్చే సాధారణ సమస్యలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఆపరేషన్ తర్వాత గాయం మానే సమయంలో కొందరికి ఐ సైట్లో చిన్న చిన్న సమస్యలు వస్తుంటాయి. ఫారిన్ బాడీని దేహం అనుమతించినప్పుడు కొత్త కార్నియాకు వ్యతిరేకంగా బతికి ఉన్న దేహం రియాక్ట్ అయితే ట్రాన్స్ప్లాంటేషన్ సక్సెస్ కాదు. సాధారణంగా ఎదురయ్యే సమస్య ఇదొక్కటే. కార్నియల్ గ్రాఫ్ట్ ఇన్ఫెక్షన్. ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత కంటి లోపల ఇన్ఫెక్షన్ వస్తే సర్జరీ లక్ష్యం నెరవేరదు. అయితే ఈ సమస్య ఇటీవల కనిపించడం లేదు. గ్లకోమా. cornea రిప్లేస్మెంట్ తర్వాత రోగిలో గ్లకోమా లక్షణాలు కనిపిస్తే కంటి నరాల్లో ఒత్తిడి పెరిగి ఆప్టిక్ నర్వ్ దెబ్బతింటుంది. అప్పుడు చూపును తిరిగి తీసుకురావడం కష్టం. అయితే ఇది తక్కువ సందర్భాల్లోనే జరుగుతుంది. వీటన్నింటినీ అధిగమించగలిగిన టెక్నాలజీ అభివృద్ధి చెందింది ఇప్పుడు. దీనిని లామెలార్ కెరటోప్లాస్టీ అంటారు. కాబట్టి ఆపరేషన్ తర్వాత ఎదురయ్యే సమస్యలను దృష్టిలో ఉంచుకొని వాటిని నివారించగలిగిన చికిత్సా విధానాలు కూడా ఇటీవల బాగా అభివృద్ధి అయ్యాయి. అపోహలు, వాస్తవాలు. అపోహ ఏంటి? కళ్లను దానం చేసి కళ్ళు లేని దేహాన్ని ఖననం లేదా దహనం చేస్తే మరుసటి జన్మలో కళ్ళు లేకుండా పుడతారని, అందుకు మతాలు ఒప్పుకోవనేది ఒక అపోహ. వాస్తవం ఏంటి? ఇది నిరాధారణమైన అపోహ మాత్రమే. నిజానికి ఏ మతమైనా సరే దాతృత్వాన్నే ప్రబోధిస్తుంది. రెండు, అపోహ. కాటరాక్ట్ సర్జరీ చేయించుకున్న వాళ్ల కళ్ళు నేత్రదానానికి పనికిరావు. వాస్తవం ఏంటి? కాటరాక్ట్ సర్జరీ చేయించుకున్నా సరే కళ్లను దానం చేయవచ్చు. ఇక అపోహ, ముసలి వాళ్ల కళ్ళు దానానికి పనికిరావు, వయసులో ఉన్న వాళ్ళ కళ్ళు మాత్రమే పనికొస్తాయి. వాస్తవం ఏంటంటే ఏడాది వయసు నిండిన పిల్లల నుంచి పండు ముదుసలి వరకు ఎవరైనా సరే అందరూ కూడా నేత్రదానానికి అర్హులే. ఇక అపోహ, బతికి ఉన్న వాళ్ళు కూడా జీవించుండగానే కళ్ళు దానం చేయవచ్చా? వాస్తవం, కేవలం చనిపోయిన వారి నుంచి మాత్రమే కళ్ళను స్వీకరిస్తారు. ఒకవేళ తమ దగ్గర వారికి ఏదైనా సమస్య వచ్చి వారి కళ్ళను కోల్పోతే తల్లిదండ్రులు లేదా ఎంత దగ్గర బంధువులైనా భావోద్వేగాలతో ముందుకు వస్తే వారి కళ్ళను బతికుండగా స్వీకరించరు. అయితే నేత్రదానం ఎవరెవరు చేయొచ్చు? నేత్రదానం చేయాలనుకున్న వాళ్ళు సంబంధిత సంస్థలను సంప్రదించి ప్రతిజ్ఞ చేయాలి. అలాగే ప్రతిజ్ఞ చేయకుండా మరణించిన వారి కళ్ళను కూడా వారి పిల్లలు, న్యాయ చట్టపరమైన వారసులు దానం ఇవ్వచ్చు. నేత్రదానానికి వయసుతో నిమిత్తం లేదు. నేత్రదానానికి వార్ధక్యం ఏమాత్రం అడ్డు కాదు. కంటికి క్యాటరాక్ట్ ఆపరేషన్ చేయించుకున్నవారు, కళ్ళజోడు ధరించేవారు, బీపీ, షుగర్, ఉబ్బసం, టీబీ వంటి వ్యాధులు ఉన్నవారు కూడా cornea ఆరోగ్యంగా ఉంటే నేత్రదానం చేయొచ్చు. అయితే ఎవరు చేయకూడదు నేత్రదానం అంటే AIDS, hepatitis, rubella, malaria, syphilis వంటి అంటువ్యాధులున్నవారు, Creutzfeldt Jakob disease, Alzheimer's, multiple sclerosis, blood cancer, ట్యూమర్లు ఉన్నవారు, మత్తు పదార్థాలు వాడేవారు నేత్రదానానికి ఏమాత్రం అర్హులు కారు. రక్త పరీక్షలు చేసి పై అనారోగ్యాలు ఏవీ లేవని నిర్ధారణ చేసుకున్న తర్వాత మాత్రమే ఆ కార్నియాకు రిప్లేస్మెంట్కి అర్హత వస్తుంది. విషప్రభావంతో మరణించిన వారి కళ్ళు పనికిరావు. వాటిని సేకరించే ప్రయత్నం కూడా జరగదు. అదండి ఒక జన్మ రెండు జీవితాలు. చూసారా ఎంత అద్భుతంగా ఉందో, ఎంత అమోఘంగా ఉందో. నేత్రదానం చేయటం ప్రతి ఒక్కరి కర్తవ్యం. నేత్రదానం, రక్తదానం ఈ రెండూ కూడా ప్రతి ఒక్కరూ మానవత్వంతో ఆలోచించి దానం చేసే ప్రక్రియకు ఉపక్రమించాలి. చూసారా ఎంత ఆసక్తికరంగా ఉన్నాయో, ఎంత అద్భుతంగా ఉందో. ఇలాంటి అనేక అంశాలు మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ సలహాని, సూచనని కూడా మాకు అందించడం.